అదొక్క నిమిషం ఆపమన్నా.
సంగమేశ్వర స్వామి సమేత శ్రీ కామాక్షి దేవి నమః. నెల్లూరు జిల్లా సంగం గ్రామం సమరసత ఫౌండేషన్ సంగం మండల కన్వీనర్ ఆధ్వర్యంలో సంగం గ్రామం పెద్దలు సహాయ సహకారాలు వాళ్ళ ఆశీర్వాదంతో అత్యున్న అత్యున్నతమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు సంగమేశ్వర స్వామి కామాక్షిదేవి ఆలయంలో అత్య అద్భుతమైనటువంటి ఈ యొక్క కార్యక్రమం శోభయాత్ర, ప్రజలకి భక్తిభావం ఆత్మజ్ఞానం పెంపొందాలని, ప్రజల్లో పశుతత్వం తగ్గి పరమాత్మతత్వం పెరిగి అందరూ సోదరి సోదర భావంతో అందరూ సహోదరులుగా సహోదర భావంతో మెలిగేందుకు ఈ శోభయాత్ర. ప్రజల్లో భక్తిభావం కలగాలి, లేకపోతే మనం కూడా పశుతుల్యమే. అందువల్ల ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం శోభయాత్రని ప్రారంభిస్తున్నాము. సమరసత మండల కన్వీనర్ మండల కేంద్రంగా ఈరోజు ఈ శోభయాత్ర ప్రారంభిస్తుంది. జై శ్రీరామ్, జై హిందూ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, ఓం నమః శివాయ, ఓం rajarajeswari దేవి నమః, ఓం కామాక్షి దేవి నమః, ఓం సంగమేశ్వర స్వామి నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై రామభక్త హనుమాన్ కి జై, పార్వతీ పరమేశ్వరులకు జై, శ్రీరామచంద్రమూర్తికి జై, ఏడుకొండలవాడ వెంకటరమణకి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరు ఇటు కలుసుకోండి. అందరూ బాగా రెండు లైన్లు రావాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జెండాలు పైకి ఎత్తాలి. జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్.
నందు శూలము
జై శ్రీరామ్.
రామయ్య తండ్రి, మా స్వామి అంటే నీవేలే రామయ్య తండ్రి. అయ్యా నేనొస్తాడా బాబా నేనొస్తాడా.
నీ కాలు దుమ్ము రాయి చోటు, నీ కాలు దుమ్ము తోటి రాయి ఆడది.